అంటే లక్కీ భాస్కర్ సినిమా చూసారా? చూడకపోతే చూడండి, వీలైతే పిల్లలతో కలిసి కూర్చొని చూడండి. ఇలాంటి కొన్ని సినిమాలు చాలా అరుదుగా వస్తుంటాయి. మన పిల్లలతో కూర్చొని చూసి డిస్కస్ చేసుకునేంత మంచి సినిమాలు చాలా తక్కువ దొరుకుతుంటాయి. ఈ సినిమా ఓటీటీలో వస్తుంది, వీలైతే పిల్లలతో కలిసి కూర్చొని రిలాక్స్గా చూడండి. అందులో కొన్ని పాయింట్స్ ఉంటాయి, కొన్ని సంభాషణలు really connected with me. So I'm going to share few points. అది మన పిల్లలతో కలిసి కూర్చొని చూస్తూ డిస్కస్ చేసుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే పిల్లలు కూడా కొంచెం బాగా అర్థమవుతుంటుంది. అందులో ఫస్ట్ పాయింట్, ప్రపంచంలో చాలామంది కలలు కనడానికి భయపడతారు అని చెప్పి అన్నాడు. పిల్లలతో కలిసి కూర్చున్న పిల్లలకి అడగండి, do you have any dreams, bigger dreams? లేవు అంటే నిజంగా ప్రాబ్లం ఉన్నట్టే. They should have some kind of a big dream which they want to achieve or else which they want to reach. Discuss చేయండి, ఎందుకు లేదు డ్రీమ్ అంటే it's kind of goal, ఎందుకు లేదు, వాళ్ళకి ఉండాలి కంపల్సరీ. ప్రపంచంలో చాలామంది పెద్ద పెద్ద కలలు కనడానికి భయపడతారు. ఓకే, చెక్ చేయండి వాళ్ళతో కూర్చొని. సెకండ్, సముద్రంలో ఉన్నంత ప్రశాంతత మనుషుల్లో ఉండదంటాడు. ఎందుకంటే మనుషులందరూ డబ్బుల కోసం పరిగెడుతుంటారంటాడు. చాలా ఇంపార్టెంట్ పాయింట్. మనిషి జీవితంలో డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్. డబ్బే హండ్రెడ్ పర్సెంట్ కాదు, కానీ డబ్బు అనేది చాలా మేజర్ రోల్. ఎందుకు మేజర్ రోల్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయండి. డబ్బులు దాచుకోవడం కంటే డబ్బులు సంపాదించడంలో ఎక్కువ ఎంజాయ్మెంట్ ఉంటుందని చెప్పండి. ఆ డబ్బులు ఎలా సంపాదించాలో వాళ్ళకి తెలియజేయండి. Might be that gives an inspiration to them to read well or focus well, something like that. So సముద్రంలో ఉన్న ప్రశాంతత మనుషుల్లో ఉండదు, ఎందుకంటే మనుషులందరూ ఒక చక్రంలో డబ్బుల కోసం పరిగెడుతూనే ఉంటుంటారు. సో చెప్పండి, డబ్బులు లేకపోతే లైఫ్ ఎంత కష్టంగా ఉంటుందో, మనుషులు ఎందుకు పరిగెడుతుంటారు. ఇంకో పాయింట్ చాలామందికి కనెక్ట్ అవ్వరు, కానీ ఆ పాయింట్ చాలా మంచి పాయింట్. అదేంటంటే, దారిద్ర్యానికి దగ్గరగా ఉన్న నన్ను ఒక అమ్మాయి ఇష్టపడి పెళ్లి చేసుకుంది అంటాడు. దారిద్ర్యానికి దగ్గరగా ఉన్న నన్ను ఒక అమ్మాయి ఇష్టపడి పెళ్లి చేసుకుంది అంటాడు. Really it's a very important point. నీకున్న ఎకనామికల్ కండిషన్ బట్టి ప్రపంచంలో నీకు ఒక లెవెల్స్ క్రియేట్ చేసి పెట్టారు. ఆ లెవెల్స్ ఏంటంటే poverty line, below poverty line, above poverty line, middle class, lower middle class, upper class, rich, ultra rich, millionaires, billionaires. అంటే there are kind of levels in the world. నీకున్న ఎకనామిక్ స్టేటస్ బట్టి you are going to be stand in the one line. దారిద్ర్యానికి దగ్గరగా అంటే poverty line, below poverty line. అక్కడ ఉండి నన్ను ఒక అమ్మాయి ఇష్టపడిందని చెప్పి అంటాడు. నిజంగా ప్రపంచంలో ఈ కైండ్ ఆఫ్ స్కేల్స్ ఉన్నాయా? పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయండి. Yes, it is there.
ఒకప్పుడు ఒక మంచి ఇల్లు ఉండి ఒక కారు ఉంటే రిచ్ అనుకునేవారు. The status is become as a middle lower middle class. ఎందుకంటే ఎకనామిక్ ఇన్ఫ్లేషన్ మనుషులు తినేస్తుంటుంది తెలియకుండానే. ఓకే, ఒకప్పుడు మీ ఫాదర్ కానీ లేకపోతే మీ పెద్దవాళ్ళతో మాట్లాడండి, ఒక కారు ఒక ఇల్లు ఉంటే రిచ్ అనుకునేవారు. ఇప్పుడు అది మిడిల్ క్లాస్లోకి వచ్చేసింది, ఎందుకంటే ఎకనామిక్ ఇన్ఫ్లేషన్ అలా పెరిగిపోతుంటుంది. సో ఈ ఎకనామికల్ బ్యారియర్స్ కానీ ఎకనామిక్ లెవెల్స్ కానీ పిల్లలకి చిన్నప్పుడు తెలిస్తే might be they'll get some kind of inspiration to move from one level to another level. That is what life. మీకు నువ్వు వందల వేల బుక్స్ అయిన తర్వాత కూడా అందులో ఒకే పాయింట్ కనిపిస్తుంది, ఒక లెవెల్ నుంచి ఒక లెవెల్కి ఎదగడమే జీవితం అంటాడు ఎవరైనా సరే. సో ఎదగడంలో ఒక హ్యాపీనెస్ ఉంటుంది, ఎదగడంలో ఒక కైండ్ ఆఫ్ ఇన్స్పిరేషన్ ఉంటుంది. అది ఒక్క పదంలో చెప్పాడు, దారిద్ర్యానికి దగ్గరగా ఉన్న నన్ను ఒక అమ్మాయి చూసి ఇష్టపడిందని చెప్పి. So it's super point. ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ కూడా ఏంటంటే, ప్రతి మనిషికి లైఫ్లో చేసిన పనులకి green signal, yellow signal, red signal పడుతుంటుంది. మనం చేసిన పనుల్లో మన మనసు తెలిసిపోతుంటుంది మనం రైటా రాంగ్ అని చెప్పి. ఓకే, నువ్వు చేసిన పనుల్లో నీ మనసు కానీ రెడ్ సిగ్నల్ చెప్పిందంటే drop, change your plan or change your style. ఒక కాలేజ్కి వెళ్ళాల్సిన స్టూడెంట్ టైం మొత్తం వేస్ట్ చేస్తుంటుంది, red signal, change yourself. ఒక ఫోర్త్ ఇయర్ గ్రాడ్యుయేట్ ఫోకస్ చేయాల్సింది కెరియర్ మీద, కానీ మొబైల్ మీద, మొబైల్ గేమ్స్ మీద, లేకపోతే చిట్ చాట్ మీద, బాతాకాని మీద ఫోకస్ ఉంటే అది red light, he has to change. So అలాంటి రెడ్ లైట్ మనం ప్రతిసారి మనం మనం రాంగ్ వెళ్తున్నప్పుడు మన మనసు చెప్పేస్తుంటుంది, అప్పుడు you need to drop out. It's very important, right? And మొత్తం సినిమాలో నాకు నచ్చిన పాయింట్ ఏంటంటే, నెక్స్ట్ జనరేషన్కి అనుకున్న జాబ్స్ ఉండవు, అందరికి జాబ్ దొరకకపోవచ్చు. Most of the members has to be self employed, self employ అవ్వాల్సి ఉంటుంది అనమాట. అలాంటప్పుడు వాళ్ళకు ఉన్న ఆప్షన్లో ఒకటి share market. So just like let them introduce what is the share market with this movie, కొంచెం అర్థం కొంచెం అర్థం అవుతుంది. దానివల్ల might be they can get interest in the share market. ఎందుకంటే ఫ్యూచర్లో that is one of the option which they can choose might be, దానికోసం ఐడియా వస్తుంటుంది. సో ఇలాంటి చాలా పాయింట్స్ డిస్కస్ చేశాడు సినిమాలో. వీలైతే పిల్లలతో కలిసి చూసి ఎంజాయ్ చేయండి. ఓకే, చేస్ బాయ్.